Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ శుభోదయం మరియు ధన్యవాదాలు. ఈరోజు ఈ ఎపిసోడ్లో సప్త ఋషుల గురించి మనం తెలుసుకుందాము. ఎవరి sapta rushulu, వారు పేర్లేమిటి, వారి వల్ల ప్రయోజనం ఏమిటి అనే మొత్తం విషయాన్ని ఈ వీడియోలోకి వెళ్ళి అందరం కలిసి తెలుసుకుందాం. sapta rushulu ఎవరు? భారతీయులు కాలాన్ని యుగాలుగా, మన్వంతరాలుగా విభజించారు. ఈ కాల విభజన చేసింది మహర్షులే. కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు నాలుగు కలిపి ఒక మహాయుగం. 71 మహాయుగాలు గడిస్తే ఒక మన్వంతరం. మనకు మనువులు 14. ఒక్కొక్క మనువు పేర ఒక్కొక్క మన్వంతరం. ప్రతి మన్వంతరంలోనూ సప్త ఋషులు ఉంటారు. అయితే వాళ్ళు ప్రతి మన్వంతరంలోనూ మారుతూ ఉంటారు. ప్రస్తుతం జరుగుతున్న మన్వంతరం వైవస్వత మన్వంతరం. ఇది వరుస క్రమంలో 7వది. ఇప్పుడు నడుస్తున్న వైవస్వత మన్వంతరంలోని సప్త ఋషులు అత్రి, వశిష్ఠుడు, కశ్యపుడు, గౌతముడు, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, జమదగ్ని. రాబోయే మన్వంతరం సావర్ణి మన్వంతరం. అప్పుడు సప్త ఋషులు పరశురాముడు, వ్యాసుడు, దీప్తిమంతుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, గాలవుడు, రురు. మొదటిగా అత్రి యొక్క గొప్పతనం గురించి మనం తెలుసుకుందాం. అత్రి స్మృతి, అత్రి సంహితలతో పాటు మేఘశాస్త్ర రచయిత. మేఘాలలో 12 రకాలు ఉన్నాయని నిరూపణ చేయడంతో పాటు తురీయము అనే సూర్యచంద్ర గ్రహణాలను తెలుసుకునే యంత్ర రూపకర్త. అత్రి మహర్షి భారతీయ విజ్ఞాన సాంకేతిక రంగాలకు పరిపుష్టి కలుగజేశాడు. వశిష్ఠుడు ప్రపంచలహరి, వైద్యశాస్త్ర రచయిత కూడా. వశిష్ఠ సంహిత, వేదాంత గ్రంథం వశిష్ఠ గీతలో ప్రతి స్త్రీ విద్యావంతురాలు కావాలనేది వశిష్ఠుని ఆకాంక్ష. కశ్యపుడు కశ్యప స్మృతి, కశ్యప గీతతో పాటు కాశ్యపేయ కృషి సూక్తి అంటే వ్యవసాయ శాస్త్రం, శిల్పశాస్త్రం, తర్కశాస్త్రం అనే గ్రంథాలు రచించాడు.
గౌతముడు. ఈ గౌతముడు అహల్యాపతి అయిన గౌతముడు కాదు. రహుగణ పుత్రుడు, విదేహ మాధవునకు పురోహితుడు. గౌతమ ధర్మసూత్రాలు రచించాడు. ఋగ్వేదం ప్రథమ మండలంలోని 20 సూక్తాలు గౌతముని రచన. భరద్వాజుడు ఆయుర్వేద శాస్త్ర ప్రవర్తకుడు. ఆయుర్వేద శాస్త్రాన్ని భూలోకానికి భరద్వాజుడు తెచ్చాడని ఐతరేయ బ్రాహ్మణం చెప్తుంది. ఇది కాక అథర్వవేద సిద్ధాంతానికి ప్రయోగాత్మక రూపంలో సారభూతంగా భరద్వాజ స్మృతి కూర్చాడు మహర్షి. ఇవన్నీ ఒక ఎత్తైతే ఆకాశతంత్రం, విమానశాస్త్రం రచించిన వైజ్ఞానికుడు భరద్వాజుడు. లోహ విహంగాలను సృష్టించిన తొలి శాస్త్రవేత్త. పైలట్ రహిత విమానాన్ని గురించి అంటే ఆటో పైలట్ సిస్టమ్ కూడా భరద్వాజుడు వివరించడం విశేషం. విశ్వామిత్రుడు దేవతలు 33,000 కాదు 33 దేవతలే అని ప్రప్రథమంగా విశ్వామిత్రుడు చెప్పాడు. అంతేకాదు ధనుర్వేద రచయితగా ప్రసిద్ధికెక్కాడు. గాయత్రి మంత్ర ద్రష్ట స్రష్ట. జమదగ్ని సూర్యునిచే గొడుగులు పాదుకలు సృష్టింపచేసి స్త్రీలకు సౌఖ్యాన్ని గూర్చిన మహనీయుడు. పరశురాముడు రాచరికంలోని దౌష్ట్యాన్ని దుర్మార్గాన్ని ఏవగించుకుని రాచరిక వ్యవస్థ మీద తిరుగుబాటు చేసిన విప్లవ యోధుడు. గోకర్ణ క్షేత్రాన్ని సంరక్షించే నిమిత్తం సముద్రుణ్ణి నియంత్రించిన తపస్శాలి. వేదవ్యాసుడు శృతి తర్కాల సహాయంతో ఒక మహాదర్శన నిర్మాణం చేసిన లోకోత్తర పురుషుడు. గాలవుడు నేటి విద్యా వ్యవస్థ ఉపయోగించే ఎన్నో మంచి విషయాలు గాలవ ఋషి తన యజుర్వేద సూక్తంలో వివరించాడు. రురు త్యాగభోగ సమన్వయమే త్యాగము. ఇది సాధించడమే కర్మయోగము, జ్ఞానయోగము. ఈ రెండింటినీ సాధించినవాడు రురు మహర్షి. మహర్షులు తమ మహత్తునంతను లోకోపకారము కోసమే వినియోగిస్తారు. వారి ఆలోచన, తపన, తపస్సు, ప్రయత్నం జగత్తు యొక్క హితం కోసమే. ఇది ఋషుల దృక్పథం. అద్భుతం. ఇప్పటి వరకు అందరూ sapta rushulu ఆకాశంలో చూపించి sapta rushi mandalam ఉంది, అదిగో చూడండి, 7 ఋషులు ఆకాశంలో ఒక మంచం ఆకారంలో కనిపిస్తాయి అని చెప్పుతూ ఉండేవాళ్ళు మన పెద్దవాళ్ళు. అలాగే ఆకాశంలో చూపిస్తుండేవారు. ఇప్పటికీ కూడా మీరు ఆకాశంలో చూస్తే ఆ sapta rushi mandalam అనేది కనిపిస్తుంది. ఆ sapta rushi mandalam గురించి ఎంత వివరంగా నేను కూడా మొట్టమొదటిసారి తెలుసుకున్నాను. నిజంగా మనం ఎంత అంటే ఎప్పుడో ఒక సైన్స్ ఏంటి, శాస్త్రాలేంటి అన్నీ కూడా మన ఋషుల యొక్క ఆవిష్కారం ఇది. కాబట్టి ఇది నిజంగా చాలామందికి తెలియని విషయం, మనము తెలియచేయవలసిన విషయం. కాబట్టి వెంటనే మీ యొక్క శ్రేయోభిలాషులకు, మీ యొక్క బంధువులకు, మీ యొక్క ఆత్మీయులకు అందరికీ షేర్ చేయండి. ఒక గొప్ప విషయాన్ని షేర్ చేసిన ఫీలింగ్ అనేది మనకి ఎప్పుడూ ఉంటుంది. వెంటనే ఈ వీడియోను లైక్ చేయండి, అలాగే మీ విలువైన కామెంట్ను కూడా చేయండి. మళ్ళీ మరొక అద్భుతమైన విషయంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.